ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి ఎందుకు అదుపులో తీసుకుంది? అతన్ని కావచ్చు, అతని భార్యని కావచ్చు, సంకెళ్ళేసి మరీ పెద్ద నేరస్తులుగా చిత్రీకరిస్తూ న్యూయార్క్లో కరడుగట్టిన నేరస్తులు ఉండే జైలుకు వాళ్ళని పంపించడానికి ఉన్న కారణం ఏంటి? వెనిజులాని అదుపులో తీసుకోవటానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి? వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి ఏకంగా అదుపులో తీసుకోవడం ద్వారా లాటిన్ అమెరికా దేశాలకు ట్రంప్ పంపించినటువంటి వార్నింగ్స్ ఏంటి? ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం పూట అమెరికా ఆర్మీ హెలికాప్టర్స్ డైరెక్ట్గా వెనిజులా రాజధాని కొరకసులోని ఆ దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురై భవనం మీదకి దిగాయి. అమెరికా ఆర్మీ హెలికాప్టర్స్ డైరెక్ట్గా వెనిజులా ప్రెసిడెంట్ భవనం మీదకి దిగాయి. వెనిజులా ప్రెసిడెంట్ భవనాన్ని మొత్తాన్ని కూడా తమ ఆధీనంలో తీసుకున్నాయి. ఆధీనంలో తీసుకుంటున్నటువంటి విషయాన్ని గమనించినటువంటి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురై సేఫ్టీ రూమ్లోకి వెళ్ళే ప్రయత్నం చేశారు, తనను తాను కాపాడుకోవడం కోసం. తన ఇంట్లో సేఫ్టీ రూమ్ ఉంటుంది. ఏ దేశ అధ్యక్షుడికైనా పరిస్థితులు బాగా లేనప్పుడు తనను తాను రక్షించుకోవడం కోసం ఒక సేఫ్టీ రూమ్ని ఆ దేశ భద్రతా బలగాలు రూపొందించి పెడతాయి. ఏ దేశ అధ్యక్షుడికైనా ఒక భవనం ఉంటుంది, ఆ దేశం అఫీషియల్గా ఇచ్చిన భవనం, అన్ని సెక్యూరిటీ ఉన్నటువంటి భవనం ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా ఒక సేఫ్టీ రూమ్ పెడతారు. అది అమెరికా అధ్యక్షుడు వైట్ హౌస్లో ఉంటుంది. తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉండేటువంటి మాస్కో భవనంలో ఉంటుంది. అలాగే వెనిజులా అధ్యక్షుడు కూడా ఉంది సేఫ్టీ రూమ్. ఆ సేఫ్టీ రూమ్లోకి వెళ్ళి తనను తాను కాపాడుకునే దానికోసం ప్రయత్నం చేస్తుండగానే, ఒకవేళ ఆ రూమ్లోకి వెళ్ళినా అమెరికా సైన్యాలు వదిలిపెట్టే కావు, కానీ అతనికి అతను సేఫ్గా ఉండేదానికోసం ఆ రూమ్లోకి వెళుతుండగానే అతన్ని అదుపులో తీసుకున్నాయి. అవసరమైతే చంపేయటానికి కూడా వెనకాడిపోయే వాళ్ళం కాదు అని చెప్పేసి అమెరికా చెప్తుంది. అమెరికానే డైరెక్ట్గా చెప్తుంది, అవసరమైతే చంపేయటానికి కూడా వెనకాడే వాళ్ళం కాదు అని. కానీ అతను దొరికిపోయాడు, ఈజీగానే అదుపులో తీసుకుంది. నిమిషాల వ్యవధిలోనే తన టాస్క్ని కంప్లీట్ చేసింది అమెరికా ఆర్మీ. నిజానికి 4 నెలలుగా రెక్కీ నిర్వహిస్తున్నారట. ఏంటి కదలికలు ఏంటి, ప్రెసిడెంట్ ఏ రూమ్లో ఉంటాడు, వాళ్ళ ఇంట్లో కదలికలు ఏ రకంగా ఉంటారు, సెక్యూరిటీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా 4 నెలలుగా రెక్కీ నిర్వహిస్తూ అమెరికా చాలా ప్లానింగ్ తోటి ఎవరికీ తెలియకుండా ఒక్కసారిగా దాడి చేసి వెనిజులా ప్రెసిడెంట్ని వాళ్ళ సతీమణ్ణి అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు అమెరికా చెప్తుంది ఏంది, వెనిజులా దేశం నుంచి అమెరికా దేశంలోకి చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ వస్తున్నాయి. దాదాపు 350 కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఈ 350 కోట్ల రూపాయల వ్యాపారం చేసేటువంటి డ్రగ్స్ మాఫియాకి వెనిజులా అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురయ్య నాయకుడు. ఇతని మీద, నికోలస్ మదురయ్య మీద అమెరికాలో 2020లోనే కేసు ఉందట. 2020లోనే కేసు ఉందంట. ఆ కేసు ఆధారంగా మేము అదుపులో తీసుకున్నాం అని అమెరికా చెప్తుంది, ట్రంప్ చెప్తున్నారు. ఇప్పుడు ఒక డ్రగ్స్ మాఫియా వెనిజులాలో ఉంది, వెనిజులా కేంద్రంగా నడుస్తుంది. ఇంకా చూడండి, వెనిజులా నిజానికి దక్షిణ అమెరికాలో ఉంటుంది. దక్షిణ అమెరికాలో భాగంగా వెనిజులా కంట్రీ ఉంటుంది. చాలా చిన్న దేశం, 3 కోట్ల మంది మాత్రమే ఈ దేశంలో ఉంటారు. అంత చిన్న జనాభా ఉన్నటువంటి చిన్న దేశం అది. భూభాగం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ దేశం అమెరికాను తట్టుకొని నిలబడగలిగేటువంటి దేశం కాదు, అమెరికాతో యుద్ధం చేయగలిగేటువంటి దేశం కాదు, అమెరికా ముందు నిలబడగలిగే దేశం కాదు. కాబట్టే వాళ్ళు ఈజీగా టాస్క్ని కంప్లీట్ చేశారు. వెనిజులా అధ్యక్షుణ్ణి తమ ఆధీనంలో తీసుకున్నటువంటి అమెరికా ప్రస్తుతం తమ ఆధీనంలోనే ప్రభుత్వాన్ని పెట్టుకుంది. ఆ దేశంలో ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి వ్యక్తిని తాత్కాలిక అధ్యక్షురాలుగా నియమించింది. ఆర్మీ కూడా, వెనిజులా ఆర్మీ కూడా దానికి ఒప్పుకుంది. ఈవెందో సుప్రీంకోర్టు కూడా, వెనిజులా సుప్రీంకోర్టు కూడా దానికి అంగీకారం తెలిపింది. సో అంటే అమెరికా ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత అవతల వాళ్ళకి ఆప్షన్స్ ఉండవు. ఇప్పుడు అమెరికా చెప్తుంది ఏంటంటే వెనిజులా నుంచి డ్రగ్స్ మాఫియా నడుస్తుంది కాబట్టి మేము ఆ దేశం మీద దాడి చేయాల్సి వచ్చింది. ఆ డ్రగ్స్ మాఫియాకి లీడర్గా ఆ దేశ అధ్యక్షుడే ఉన్నాడు కాబట్టి అతను అదుపులో తీసుకున్నాం అనేది చెప్తుంది. కాకపోతే ఇక్కడ ఒక చాలా దేశాలు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటి అంటే వెనిజులాలో చమురు నిల్వలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఈ చమురు వ్యాపారాన్ని అమెరికా సంస్థలే చేస్తుండే. కానీ వెనిజులాలో ఎప్పుడైతే సోషలిస్టు ప్రభుత్వం వచ్చిందో, కమ్యూనిస్టు ప్రభుత్వం వచ్చిందో, అక్కడ ఉన్నటువంటి చమురు సంస్థలన్నీ కూడా జాతీయకరణ చేయబడ్డాయి. అంటే ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయాయి. మొత్తం కూడా జాతీయకరణ జరిగింది, చమురు మొత్తం కూడా. ఇక ప్రైవేట్ సంస్థల ఆధిపత్యం లేదు, అమెరికా సంస్థల వ్యాపారం లేదు. దీనివల్ల అమెరికాకి చాలా పెద్ద ఎత్తున ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది కలిగింది. అమెరికా ఏం కోరుకుంటుంది? ప్రపంచంలో ఏ వనరు మీదైనా సరే తన ఆధిపత్యం కావాలనుకుంటుంది, తన వ్యాపారం చేయాలనుకుంటుంది. కానీ దానికి అమెరికా పక్కనే ఉన్నటువంటి వెనిజులా ఛాలెంజ్గా మారింది. మొత్తం జాతీకరణ చేసుకుంది కమ్యూనిస్ట్ ప్రభుత్వం, సోషలిస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. కమ్యూనిస్ట్ ప్రభుత్వం అని చెప్పలేం కానీ సోషలిస్ట్ ప్రభుత్వం. అంటే కమ్యూనిజం సోషలిజం ఎలా ఉంటాయంటే సోషలిజానికి నెక్స్ట్ స్టెప్గా కమ్యూనిజం ఉంటుంది. ఫస్ట్ అక్కడ చావేజ్ నాయకత్వంలో సోషలిస్ట్ ప్రభుత్వం ఏర్పడింది. చావేజ్ తర్వాత ఈ నికోలస్ మదురో దేశ అధ్యక్షుడయ్యారు. ఆయన చనిపోయిన తర్వాత చావేజ్ ఉన్నంతకాలం ఆ దేశాన్ని ముట్టుకోవటం అమెరికా వల్ల కాలేదు.
చావేజ్ మీద ఎలాంటి నిందలు వేయటానికి కూడా అమెరికా వల్ల కాలేదు. చావేజ్ ఛాలెంజ్ విసురుతుండేవాడు అమెరికాకి, కానీ అమెరికా అప్పట్లో ఏం చేయలేకపోయింది. చావేజ్ చాలా బలమైనటువంటి ప్రజానాయకుడు. అంటే కొద్దిగా వీక్నెస్ ఉన్న లీడర్ ఎప్పుడైతే వస్తారో, ఆ దేశం ఎప్పుడైతే కొద్దిగా శక్తిహీనంగా కనపడిద్దో, ఎప్పుడైతే పరిస్థితులు తనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు అమెరికా ఒడిసి పట్టుకొని ఆ దేశం మీద దాడి చేసింది. గతంలో కూడా అణ్వాయుధాల పేరుతో ఏ ఏ దేశాల మీదకి అమెరికా దాడి చేసిందో మీకు తెలియంది కాదు కదా. మరి ఆ దేశాల్లో అణ్వాయుధాలు చూపించగలిగిందా అంటే చూపించలేదు. అణ్వాయుధాల పేరుతో కనుక దేశాల మీద దాడి చేయాల్సి వస్తే పాకిస్తాన్ మీద కూడా దాడి చేయాలి. మరి పాకిస్తాన్ మీద అమెరికా దాడి చేయదే, పైగా వెనకేసుకొచ్చిద్దే, అప్పులు ఇప్పిస్తుంది. ఇప్పుడు డ్రగ్స్ మాఫియాని అమెరికా శత్రువుగా చూపిస్తుంది కదా, మరి ప్రపంచానికే టెర్రరిజాన్ని ఒక రకంగా పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద ఎందుకు చేయదు? ఈ డ్రగ్స్ మాఫియా కంటే, డ్రగ్స్ టెర్రరిజం కంటే మతపరమైనటువంటి టెర్రరిజం ఇంకా పెద్ద శత్రువు కదా ప్రపంచానికి. మతపరమైన టెర్రరిజం. అమెరికాలో ఉగ్రవాదులు ట్విన్ టవర్స్ కూల్చేశారు కదా, సామాన్య అమెరికా పౌరులను చంపేశారు కదా. మరి ఆ కసి పాకిస్తాన్ మీద లేదా? ఆ కోపం పాకిస్తాన్ మీద అమెరికాకి లేదా? నిజానికి 2011లో దాడి జరిగింది, ఈ కేసు అన్న ఇంకా 2020లో బుక్ అయింది. మరి పాకిస్తాన్ ఎందుకో శత్రువు కనపట్లేదు, వెనిజులా మాత్రమే శత్రువుగా కనిపిస్తుంది. ఎందుకంటే వెనిజులా శత్రువు కనిపించడానికి ఉన్న కారణం చమురు. చమురు కావాలి, ఇప్పుడు వనరులు కావాలి. పాకిస్తాన్ ఎలాగో సలాంగిరి కొట్టింది అమెరికాకి, మీరు ఏ వనరులు కావాలంటే ఆ వనరులు తీసుకోండి, మా దేశంలో ఏం కావాలంటే దోచుకుపోండి, మాకు నాయానో బేడానో వేయండి, దాంట్లో మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించుకుంటామని పాకిస్తాన్ పాలకులు చెప్తూ ఉంటారు. కానీ వెనిజులా అలా చెప్పలేదు. అలా చెప్పకపోవటం వెనిజులా చేసిన తప్పైంది. అలా చెప్పకపోవటం, గులాంగిరి కొట్టకపోవటం, ఆ దేశ వనరులని అమెరికాకు అప్పచెప్పకపోవటం, మా దేశ వనరులు మేమే వాడుకుంటామంటాం, ఇలా వెనిజులా చేసిన తప్పైంది. ఇప్పుడు లాటిన్ అమెరికా దేశాలకు కూడా ట్రంప్ వార్నింగ్స్ ఇస్తూ ఉన్నాడు, మీరు మాకు అనుకూలంగా ఉన్నారా ఓకే, మేము చెప్పినట్టు విన్నారా ఓకే, లేకపోతే మీ పరిస్థితి కూడా ఇలాగనే ఉంటుందని చెప్పేసి. కానీ ఒక రియాలిటీ ఏంటంటే ఇప్పుడు వెనిజులా మీద అమెరికా చేస్తున్న ఆరోపణ ఏంటి? డ్రగ్స్ కదా, డ్రగ్స్ కదా. నిజానికి వెనిజులాలో డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్, ప్రాసెసింగ్ తక్కువ. అవి ఇతర దక్షిణ అమెరికా దేశాల్లో ఉన్నాయి తప్ప, కొలంబియా లాంటి దేశాల్లో ఉన్నాయి తప్ప, వెనిజులాలో డ్రగ్స్ ప్రొడక్షన్ కానీ ప్రాసెసింగ్ కానీ తక్కువ. ఇది అమెరికా మీడియానే ప్రొజెక్ట్ చేస్తుంది.
మళ్ళీ వేరే మీడియా కాదు, అమెరికా మీడియానే చెప్తుంది వెనిజులా మీద అమెరికా చేస్తున్నటువంటి ఆరోపణని, అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ చేస్తున్నటువంటి ఆరోపణని కొంత అమెరికా మీడియానే కొంత ఖండిస్తూ ఉంది. నిన్న అమెరికాలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి మాట్లాడుతూ, ఇవాళ మనం వెనిజులా అధ్యక్షుడిని అదుపులో తీసుకున్నాం సరే, రేపు చైనాను రష్యాను, ఇప్పుడు చైనా తైవాన్ ప్రెసిడెంట్ని అదుపులో తీసుకుని ఎంతసేపు చెప్పండి? చైనాకున్న బలగానికి బలానికి తైవాన్ ప్రెసిడెంట్ని ఇలాగే ఆధీనంలో తీసుకుని ఎంతసేపు? మంచి చెడు అనేది మర్చిపోతే రష్యా ప్రెసిడెంట్కి జెలెన్స్కీని అదుపులో తీసుకోవడం ఎంతసేపు? రష్యా ఉక్రెయిన్ మధ్య ఇన్నాళ్ళు పోరాటం జరుగుతుంది కదా, ఏదో అమెరికా యూరోప్ అండదండలు ఉండబట్టి ఉక్రెయిన్ ఎంతగానో పోరాటం చేయగలుగుతుంది. కానీ ఉక్రెయిన్ ప్రెసిడెంట్ని తన ఆధీనంలో తీసుకోవడం రష్యాకి ఎంతసేపు? ఇప్పుడు రేపు రష్యా జెలెన్స్కీని ఉక్రెయిన్ ప్రెసిడెంట్ని ఇట్నే ఆధీనంలో తీసుకుంటే, తైవాన్ అధ్యక్షుడిని చైనా ఇలాగే ఆధీనంలో తీసుకుంటే అమెరికా సపోర్ట్ చేసిద్దా? ఇది ఎవరు ప్రశ్నిస్తున్నారు? అమెరికాలో ఉన్న ఒక ప్రజాప్రతినిధి ప్రశ్నించాడు. అమెరికాలో ఉన్న ఒక ప్రజాప్రతినిధి ప్రశ్నించాడు. సో వెనిజులా అధ్యక్షుడిని అమెరికా అదుపులో తీసుకోవటం మీద, అమెరికా చేస్తున్నటువంటి ఈ సైనిక చర్యల మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అమెరికా గతంలో ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసింది అణ్వాయుధాల పేరుతో. ఇలా ఆఫ్ఘనిస్తాన్ ఎవరి చేతుల్లో ఉంది? తాలిబాన్ చేతుల్లో ఉంది. ఏ ఉగ్రవాదుల పేరు చెప్పి, ఏ అణ్వాయుధాల పేరు చెప్పి ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద అమెరికా దాడి చేసిందో, ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ మళ్ళీ ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయింది? తాలిబాన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి అలా ఎందుకు వదిలేశారు? అలా ఎందుకు వదిలేశారు? సో నిజాన్ని నిజంగా మాట్లాడుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.